గురుగారు, జనరల్గా ఈశాన్యం పెరిగితే ఏ ఇంటికైనా స్థలానికైనా ఈశాన్యం పెరిగితే చాలా మంచిది అంటారు. అది ఎంతవరకు పెరగాలని అంటే పెరగొచ్చు కదా అని ఒక వంద అడుగులు, రెండు వందల అడుగులు, మూడు వందల అడుగులునా, లేకపోతే ఒక్క అడుగు పెరిగినా సరే సరిపోతుందా?
ఇక్కడ వాస్తవంగా ఏంటంటే అమ్మా, ఈ ప్రతి చోట చాలామంది కొనేటప్పుడు ఒక షేప్ ఇందాక అనుకున్నాం కదా, దీర్ఘ చతురస్రాకార చతురస్రాకార షేప్ మనం తీసుకునేటట్లయితే మ్యాథమెటికల్ అనాలిసిస్లో క్యాలిక్యులేషన్లో కొలత పెట్టేటప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
కొలత అంటే మనకు ఒక దీర్ఘ చతురస్రాకార ఫార్ములా తీసుకున్న చతురస్రాకార ఫార్ములా తీసుకున్నా కూడా పొడవు ఇంటూ వెడల్పు, అంటే ఆ రెండింటినీ కూడా హెచ్చవేస్తే ఒక మనం గజాల్లో చదరపు గజాల్లో క్యాలిక్యులేషన్ చేసుకుంటాం.
ఉమ్.
మనం చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక యాంగిల్లో ఉందనుకోండి, ఒక ఆకారం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ దీర్ఘ చతురస్రాకార చతురస్రాకారంలో ఉన్న షేపులో ఇక్కడ ఈ పొడవు వెడల్పు, ఈ ఇటు పొడవు ఇటు పొడవు సమానంగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అంటే దీర్ఘచతురస్రాకారమో రెండు పొడవులు రెండు వెడల్పు ఈక్వల్గా ఉంటుంది మ్యాథ్స్లో చెప్పినట్టుగా.
ఉమ్.
చతురస్రాకారంలో వచ్చేటప్పటికి అన్నీ కూడా షేపులన్నీ ఒక రకంగానే ఉంటాయి.
ఉమ్.
అయితే ఇక్కడ చేసేటప్పుడు ఏంటంటే ఈ మధ్యలో మనం ఒక మూల నుంచి ఇంకో మూల టేప్ పెట్టి కొలుస్తాం.
ఉమ్.
అంటే ఈశాన్యం నుంచి నైరుతికి టేప్ పెట్టి వరుస కొలుస్తాం.
ఉమ్.
ఇది ఎంత మెజర్మెంట్ ఉందో ఇక్కడ ఆగ్నేయం నుంచి వాయువ్యానికి మనం టేప్ పెట్టి కొలిచినప్పుడు కూడా అంతే మెజర్మెంట్ రావాలి.
ఉమ్. ఉమ్హు.
అంటే అది మ్యాథ్స్ క్యాలిక్యులేషను.
ఉమ్.
అలా మెజర్మెంట్ చేసినప్పుడు కరెక్ట్గా ఉందంటే మన కరెక్ట్ షేప్ అని అర్థం.
ఉమ్.
చాలామంది కావాలని ఏం చేస్తున్నా అంటే కొంత అతి తెలివో ఏదో ఒకటి అనుకోవచ్చు, ఈశాన్యం పెరిగితే చాలా మంచిది అని అపోహ పెడుతున్నారు.
ఉమ్.
ఈశాన్యం పెరగటం అంటే వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారంటే మినపగింజంత ప్రమాణం పెరగమంటాడు.
అంతేనా అండి?
అంతే. మినపగింజ అంటే ఏంటి, ఎంత చిన్నదో చూడండి.
ఉమ్.
అంటే మినపగింజంత మాత్రమే పెరగమంటాడు.
ఉమ్.
అంటే అలానే ఉండ అంటే కనపడి కనపడనట్టు మాత్రమే పెంచమంటాడు. కానీ పెంచేసేయండి విపరీతంగాని చెప్పాలి అసలు నిజంగా అయితే అమ్మ.
ఉమ్. ఉమ్.
మినపగంజంత ప్రమాణం అంటే అసలు ఇంకా పెంచటం అనేది ఏదో పెరిగినట్టు అంతే.
ఉమ్.
అంటే మనకి పెద్దగా మెజర్మెంట్లో పెద్ద తేడా రాదని అర్థం.
ఉమ్. అప్పుడు అందరూ పెంచుకోవచ్చు కదండి, అది అందరూ పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు, మినపగింజంత అయితే పెంచుకోవచ్చు దానికి.
మిరపగింజ అంటే పెద్ద కష్టం కాదు. ఉమ్.
కానీ పెంచమన్నారు కదా అని చాలా పెంచుతుంటారు చాలామంది, మీరు బయట చూసే ఉంటారు విపరీతంగా పెంచారు.
ఉమ్. అవునండి.
ఇదేంటంటే అపోహ నిజంగా అయితే.
ఉమ్.
పురాతన శాస్త్రాలు ఒక ట్రెడిషనల్ సిస్టంలో అయితే కరెక్ట్ కాదు.
ఉమ్.
ఒక మినపగింజంత మాత్రమే మాస మాత్రంత ప్రమాణంగా పెంచండి అని అంటాడు.
ఉమ్.
అంతే, అంతే పెంచమంటారు అంతవరకే.
ఉమ్హు.
కానీ ఏది పడితే వాళ్ళు పెంచడం అండి విపరీతంగా పెంచాలనే ఉద్దేశంతో చెప్పాల.
ఉమ్.
ఇవన్నీ కూడా కొంత చూసుకోవాలి.
ఉమ్.
అంటే ఏదైతే మనకి అంత మినపగింజ అంటే చిన్నగా ఉంటుంది, మనం పొట్టు తీస్తుంది అనుకోండి, లేదా పొట్టుకి దానికి తేడా ఏముండదు పెద్ద, అంత మాత్రమే అంటే మాషధాన్యం అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మాష ప్రమాణంగానే పెంచండి అని అంటారు. మినపగింజంత ప్రమాణం మాత్రమే పెంచమన్నారు. అంటే ఇవన్నీ ఏమైనాయి అంటే పురాతన శాస్త్రం, పురాతన విషయాలు కొంతమంది తెలియక ఇవన్నీ కొన్ని మరుగున పడిపోయినాయి.
ఉమ్.
ఈ మరుగున పడిపోయిన తర్వాత కొత్త ఆధునికంగా మానవులు మారిపోయి, ఆధునికంగా కూడా జ్యోతిష్యులు వాస్తువేత్తలు మారిపోయి ఆ పాత పుస్తకాలు రిఫర్ చేయకుండా ఇలాంటివన్నీ కొంతమంది చెప్పటం ఒకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పటం వల్ల ఏమవుతుందనంటే ఎంతైనా పెరగచ్చులే గురువుగారు చెప్పారు, విపరీతంగా పెంచి పడేద్దామనేది ఎవ్వరు చెప్పలా.
ఉమ్.
మ్యాథమెటిక్స్ క్యాలిక్యులేషన్లో దీర్ఘ చతురస్రాకారం చతురస్రాకారం అంటే గురుబలం ఉంటుంది, ఆ ఇంటిలో విద్య వస్తుంది, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్తారు.
ఉమ్.
అంటే విద్య వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ అతని లైఫ్ అనేది టర్నింగ్ అయినట్టు అర్థం.
ఉమ్. ఉమ్.
ఎక్కడొక్కడ ఎందుకంటే డబ్బులు పోగొట్టుకున్నా కూడా విద్యను ఎవరు దొంగలించలేరు కదా.
ఉమ్.
విద్య అనేది చాలా ప్రయారిటీ. అది కొంత పాత రోజులంతా ఆస్తులు గీస్తులు అమ్ముకొనే విద్యకి ప్రయారిటీ ఇచ్చారు నిజం చెప్పాలంటే.
ఉమ్. అవునండి.
అలాంటిది విద్య రావాలంటే ఏమిటి, సంతానం కలగాలంటే ఏంటి?
ఉమ్.
మనకి ఎన్ని డబ్బులున్నా ఏమున్నా సంతానం లేకపోతే జీవితం అనేది వేస్ట్ అయిపోతుంది కదా.
ఉమ్.
అందువల్ల అక్కడ ఈ షేపులో ఉన్న ఇల్లులో మాత్రమే ఉండాలన్నారు శాస్త్రంలో.
ఉమ్.
మినపగింజంత ప్రమాణం మాత్రమే పెంచమన్నారు. కానీ విపరీతంగా వనస్థలీపురంలో ఇల్లు కడితే ఆ మూల తీసుకెళ్ళి విజయవాడ గుంటూరు వరకు పెంచమని ఎవరు చెప్పలా.
ఉమ్.
వాస్తవంగా అలానే ఉంటుందమ్మా.